Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 82వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సఖితా మృదంగవహత చేత్యాదిరూపం దధౌ త్వత్పాదే నయనార్పణం చ కృతవాన్ త్వద్దేహ భాగో హరిః పూజాత్ పూజతరస్స ఏవ హి న చే కో వా త్వదన్యోధికః. ఆర్యనాథ, ఏ శ్రీహరి నీకు బాణంగాను, నందీశ్వరుడుగాను, అర్ధశరీరంతో పత్నిగాను, వరాహంగాను, స్నేహితుడుగాను, మృదంగాన్ని మోసేవాడుగాను ఆదిగా గల స్వరూపాలను ధరించాడో అతడే నీ చరణ సన్నిధిలో తన నయనాన్నే అర్పించి భవదీయ దేహ భాగమయ్యాడు. కనుకనే అతడు పూజ్యులలో అత్యధిక పూజనీయుడయ్యాడు. అలా కాకపోతే ఆ శ్రీహరి కంటే ఆధిక్యం కలవాడెవరున్నారు? మీకు సర్వాంగమగుటయు మీదు కృపను నజుని మించిన వాడు తానగుట కొరకే పూజ్యుడవు బ్రహ్మ శ్రీహరి పూజ్యతరుడు పూజ్యతముడవు నీవు శంభో మహేశ. తెలుగులో ఈ శ్లోకాన్ని రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.